ఇప్పుడు ఈ ఘాటి అనే ప్రపంచాన్ని మనందరికీ అంతే ఘాటుగా ప్రజెంట్ చేయబోతున్నటువంటి మన very creative and very sensible director Krish గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కొన్ని కథలు చాలా సహజంగా పచ్చిగా పేలటానికి సిద్ధంగా ఉన్నట్టుంటాయి అన్నమాట. అలాంటి ఒక కథ ఘాటి. తూర్పు కనుమలు, ఆ పర్వత శ్రేణులు, అక్కడున్నవే ఒక తీవ్రమైన భావోద్వేగాలు, చాలా గట్టి మనుషులు, గొప్ప మనస్తత్వాలు, ఇవన్నీ కలగలిపి ఒక కథ చెప్పడానికి ఒక మంచి ఆస్కారం నాకు దొరికింది. డాక్టర్ చింతకింది శ్రీనివాసరావు గారు ఒక గొప్ప రచయిత, మున్నీటి గీత లాంటి మంచి పుస్తకాలు రాశారు, ఒక జర్నలిస్టు. మొదటగా ఆయన నాకు ఈ ప్రపంచం గురించి చెప్పారు. తూర్పు కనుమలు, అక్కడుండే ఈస్టర్న్ ఘాట్స్లో ఉండే ఘాటీల గురించి చాలా ఎక్సైటింగ్గా అనిపించింది ఇది. దాని తర్వాత రెండు చాలా ముఖ్యమైన బలమైన పాత్రలు దొరికినాయి. మొదటగా షీలావతి అనే పాత్ర, Anushka Shetty గారు. నేను స్వీటీ వేదం సినిమాలో కలిసి పనిచేశాము. తను సరోజ అనే పాత్ర పోషించింది. ఇప్పుడు తను ఈ ఘాటీలో శీలావతిగా మనందరి ముందుకు రాబోతుంది. అరుంధతి కావచ్చు, సరోజ కావచ్చు, బాహుబలిలో దేవసేన కావచ్చు, భాగమతి కావచ్చు, మన Telugu Cinema ప్రపంచంలో are Indian cinematic హిస్టరీలో కొన్ని ఐకానిక్ క్యారెక్టర్స్ అనుష్క చేసింది. అండ్ వాటిని కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా చేసింది. అండ్ ఒక సూపర్ స్టార్డంలో ఉంది. వేదం నుంచి ఇప్పుడు దాకా తన ఒక ఎవల్యూషన్ చూస్తే స్టార్డంలో అనేక రెట్లు ఎదిగింది. మనసు మాత్రం, తన సోల్ మాత్రం అలాగే ఉంది. ఈ సినిమాకి ఎంతైతే కావాలో, చాలామంది అంటారు అనుష్క ఏ సినిమా ఒప్పుకోవట్లేదని, కానీ ఈ సినిమా కథ చెప్పంగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఫస్ట్ మాట అన్నది చాలా అడ్వెంచరస్ మూవీ, చాలా సవాళ్ళతో కూడుకున్న movie, let's make this film అని. ఒక అనుష్క యొక్క విశ్వరూపాన్ని ఈ సినిమాలో చూపించబోతున్నాం. నేను ఫస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత సెన్సార్కి ఇచ్చే ముందు కాపీ మొత్తం చూసుకొని అనుష్కకు ఫోన్ చేశాను. చాలాసార్లు చెప్పాలనుకున్న విషయాన్ని స్వీటీకి చెప్పాను. స్వీటీ, నువ్వు ఇప్పుడు దాకా చేసిన సినిమాల్లో this is your finest performance, pinnacle of performance అని. సేమ్ మాట ఆడియన్స్ కంపల్సరీగా సెప్టెంబర్ ఫిఫ్త్ అని చెప్తారు. అదేవిధంగా నేను అదే ఫోన్ కాలు ఈయనకి వెళ్ళింది, ఆయనకి వెళ్ళింది, వీళ్ళ ముగ్గురికి నేను చెప్పాను బేసికల్గా, విక్రమ్ this is superb. ఈ సేమ్ థింగ్ చై చైతన్య గారికి చెప్పాను. ఈ కథ రాస్తున్నప్పుడే షీలావతి అస్కో అనుష్క గారితో చేయాలని, అనుష్క గారి కోసం ఈ సినిమా చేద్దామని నేను, మా ప్రొడ్యూసర్స్ రాజీవ్ రెడ్డి గారు, సాయిబాబు గారు, విక్రమ్, ప్రమోద్ అండ్ వంశీ గారు మేము డిసైడ్ అయ్యాం.
ఈ కథ రాస్తున్నప్పుడు ఫస్ట్ థాట్ ఈ దేశిరాజు అనే క్యారెక్టర్ రాగానే పక్కన రాసుకున్న మొదటి పేరు విక్రమ్ ప్రభు. ఆయన మాత్రమే ఆలోచించాను. ఆయన ఇందా చెప్పినట్టు ఆయన కుమ్కి కావచ్చు, టానాకారన్ కావచ్చు, ఇరుగుపట్రు కావచ్చు, ప్రతి సినిమాలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ షేడ్స్. ఆయన పర్ఫామ్ చేస్తున్నప్పుడు ఒక ఎఫోర్ట్లెస్గా ఉంటుందన్నమాట. ఈ దేశిరాజు క్యారెక్టర్లో ఒక పెయిన్ ఉంటుంది, ఒక ప్రైడ్, ఒక పవర్, ఒక లీడర్షిప్ క్వాలిటీస్, ఇవన్నీ కూడా ఒక మనిషికి ఉండాల్సిన అందమైన మనసు, లోపల ఉండాల్సిన ఒక కొండంత బలం ఈ ఈయనలో నాకు కనపడినాయి. అందుకని నేను అప్రోచ్ అయ్యాను. And he did a great job. Vikram Prabhu గారు ఒక గొప్ప డెబ్యూ అవబోతుంది తెలుగులో. ఆయనే తన సొంత వాయిస్తో డబ్బింగ్ చెప్పుకున్నారు. అంటే గౌరవం గౌరవం మన అభిమా ఆడియన్స్ మీద గౌరవంతో, and he gave his fullest. Nuances కావచ్చు, యాక్సెంట్స్ కావచ్చు, చాలా అందంగా చెప్పారు. సేమ్ థింగ్ చైతన్యరావు, ఆయన చైతన్యరావు గారిని ఒక యూట్యూబ్ వెబ్ సిరీస్లో థర్టీ వర్సెస్ ట్వంటీ ఆ వెబ్ సిరీస్లో నేను చూశాను. Then I really thought, no, there is something in this guy in this guy. ఈ కథ రాస్తున్నప్పుడు ఈ క్యారెక్టర్ పేర్లని చాలా గమ్మత్తుగా ఉంటాయి. శీలావతి, దేశిరాజు, ఈయన కుందుల నాయుడు, కాష్టాల నాయుడుగా ఈయన బ్రదర్గా రవీంద్ర విజయ్ గారు. మంగళవారం సినిమా చూశాను, extraordinary performance in that, and then I really wanted to work with him. Kundula Naidu గారు, ఈ కుందుల నాయుడు క్యారెక్టర్ రాసిన తర్వాత then I called Chaitanya. నాకున్న నేను ఒక నాకున్న కొన్ని స్ట్రెంగ్స్ ఉన్నాయి బేసికల్గా. ఆ స్ట్రెంగ్త్లో నా కాస్టింగ్ కూడా ఒక స్ట్రెంగ్త్ అని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. చాలా ఒక మ్యాగ్నెట్ లాగా అన్నమాట. శీలావతికి ఎలా అయితే అనుష్కనో, దేశరాజుకి విక్రమ్ గారు, కుందుల నాయుడికి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది అన్నమాట. Then వచ్చిన తర్వాత వన్స్ we discussed, నేను కథ చెప్తున్నప్పుడు, కథ చెప్తే ఆయన కళ్ళలో చూస్తున్నప్పుడు అనుకోకుండా ఆయన యాక్ట్ చేసేస్తున్నాడు ఆయన కళ్ళల్లో. నేను బలంగా నమ్మాను, oh this is the Kundula Naidu అని. ఆయనే నమ్మలేదు, మిగతా టీం అంతా నమ్మలేదు. ఒక రెండు రోజులు ఆయన ఆయన కాస్ట్యూమ్ టెస్ట్ అయిన తర్వాత ఆయన ఎస్ సార్, నో మీరు చెప్పింది నాకు అర్థమైంది సార్ అన్నారు. I'm looking forward for these performances. ఈ సినిమాలో ఇందాక ఏంటి యూఎస్పీస్ అని చెప్పాలంటే the performances అన్నమాట. స్టార్ ఒక ఫ్రేమ్లో అనుష్క గారు, జగపతిబాబు గారు వాళ్ళ మెస్లో ఒక చిన్న మెస్లో ఒక సీక్వెన్స్ ఉంటుందన్నమాట. ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్సెస్. ప్రతి ఒక్కళ్ళ పర్ఫార్మెన్స్ గురించి నేను చాలా ఎక్సైటెడ్ ఎక్సైటెడ్గా ఉన్నాను. ఒక మంచి కథ రాసినప్పుడు గొప్ప గొప్ప సంభాషణలు, సాయిమాధవ్ బుర్రా గారు రాసిన సంభాషణలు కావచ్చు, చింతకింది గారి అడిషనల్ డైలాగ్స్ కావచ్చు, వీటన్నిటినీ if you see ఆ స్క్రీన్ మీద వీళ్ళందరూ ఆ పాత్రధారులందరూ వచ్చి వస్తున్నప్పుడు ఒక ఒక హై వస్తుందన్నమాట. ఈ సినిమాలో అట్లా పర్ఫార్మెన్సెస్ కుదిరినాయి. విశ్వదీప్, ఎస్సీబీ ఆఫీసర్ విశ్వదీప్ క్యారెక్టర్లో జగపతి బాబు గారు చేశారన్నమాట. ఆయన ఈ సినిమాకు ఒక సూత్రధారి లాంటి ఆయన. మొదటి సీన్ ఆయనతో ఉంటుంది, చివరి సీన్ కూడా ఆయనతో ఉంటుంది అన్నమాట. Is the Andhra Orissa బోర్డర్లో యాక్చువల్గా ఎక్కడైతే ఎగ్జాక్ట్ ఆ డిమార్కేషన్ ఉంటుంది, అదే బ్రిడ్జ్ మీద మేము షూట్ చేసాం అన్నమాట. ఇటువైపు ఆంధ్ర, ఇటు ఇటు వెళ్తే ఒక ఆంధ్ర, ఇటు వెళ్తే ఒక ఒడిస్సా. అక్కడే సినిమా స్టార్ట్ అవుతుంది. జ్యోతిబాబు గారి క్యారెక్టర్ అక్కడే వస్తుందన్నమాట. Very fortunate you know when you really have a great story, ఒక గొప్ప క్యాస్ట్ అండ్ క్రూ దొరకటం చాలా ఫార్చునేట్ అయిన చాలా గొప్ప అదృష్టం అన్నమాట. ఈ సినిమాలో నాకు ఒక అందమైన క్యాస్ట్ దొరికితే ఒక గొప్ప క్రూ దొరికింది. It's a very balanced crew అన్నమాట. తోట తరణి గారు లాంటి ప్రొడక్షన్ డిజైనర్, ఆయన ఎక్స్పీరియన్స్, ఐశ్వర్య గారు కాస్ట్యూమ్స్ చేశారు, ఆమె ఎక్స్పీరియన్స్, సాయిమాధవ్ బుర్రా గారి డైలాగ్స్, తపస్ నాయక్ సౌండ్ డిజైన్, ఇంకో పక్కన ఆల్మోస్ట్ కొత్త సినిమాటోగ్రాఫర్ మనోజ్ కాటసాని గారు. ఈ కొండలని చూపించటానికి మేము చూసింది, మేము మా సహజమైన నేత్రాలతో ఎలా చూసామో దాన్ని ఆడియన్స్ దాకా తీసుకెళ్ళాలన్నమాట. అదేవిధంగా ఒక డెబ్యూటెంట్ మ్యూజిక్ డైరెక్టర్ సాగర్ నాగవెల్లి గారు, ఈ పర్వత శ్రేణులకంటూ ఒక సౌండ్ ఉంటుంది. ఈ సినిమాకి, ఘాటీ సినిమాకి ఒక హార్ట్ బీట్ లాంటిది music, and he really did a great job. కొత్త ఎడిటర్స్ చాణక్య గారు, వెంకట్ గారు, రామ్ కిషన్ మాస్టర్. ఈ సినిమాలో I'm so proud of the action sequences in this film. దాదాపు ఒక ఏడెనిమిది యాక్షన్ సీక్వెన్సెస్ చాలా పెద్దగా ఉంటాయి, బేసికల్గా చాలా ఎక్సైటింగ్గా ఉంటాయి అన్నమాట. సో ఒక ఎక్స్పీరియన్స్ టీమ్, ఎక్స్పీరియన్స్ టీంతో పాటు చాలా ఫ్రెష్ ఎనర్జీ ఉన్న టీం, రెండు కలిపి ఒక అందమైన క్రూ దొరికింది. సో ఒక కొత్త ప్రపంచంలోనికి ఆడియన్స్ని తీసుకెళ్ళి ఇప్పటివరకు మనం వినని కనని పాత్రలు ఈ ఘాటీలు అనేది వాళ్ళ గురించి ఒక చాలా మంచి సినిమా తీసాం. And it's very exciting. నేను ఒక కమర్షియల్ పందా కమర్షియల్ పందాలో ఉంటూ నేను చెప్పదలుచుకున్న ఒక కథని చాలా అందంగా తీర్చిద్దాన్ని ఒక చిన్న చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాము. And we're looking forward for September fifth. నేను చెప్పినట్టు మళ్ళీ స్వీటీ ఒక విశ్వరూపం చూస్తారు. అండ్ ఎవ్రీబడి స్వీటీ కోసమో స్పెక్టకల్ కోసమో ఈ సినిమాకి వస్తారు. కానీ ఘాటీ సినిమాలో ఒక ఒక సోల్ ఉంది, ఆ సోల్ని మనసు నిండా నింపుకొని థియేటర్ నుంచి వెళ్తారు. So I look forward to show this film to everyone, and thank you so much for coming here today and helping us to promote this film. Thank you.
Superb sir, thank you, thank you very much. మీరు చెప్పాలనుకున్న విషయాన్ని, కథల్ని ఎంత ఎఫిషియెంట్గా, ఎంత ఇంపాక్ట్ఫుల్గా చెప్తారో మా అందరికీ తెలుసు కాబట్టి ఘాటీ కోసం కూడా మేము అంతే ఈగర్గా ఎదురు చూస్తున్నాము.